బ్రహ్మచారి భరించలేడు గాయం,
ప్రేమ గుళ్ళో ఇవాళ పెళ్లి ఖాయం.
స్వామి నిన్నే స్మరించి వరిస్తే అజేయం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, చేసి పెట్టు సాయం జయం.
నమో శ్రీ ఆంజనేయం, నీ నామధేయం, నా ప్రేమ గేయం ప్రియం. కోడగాలి కొట్టగానే కొంగు జారి కొంప తీసి వంపు సొంపు గంప కెట్టెరా.
ఆడగాలి సోకగానే కచ్చ పుట్టి రచ్చగొట్టి కన్నె నీడ కౌగిలించరా.
పూటకొక్క పువ్వు పెట్టి పూల బాణమేసి కొట్టు మన్మధుణ్ణి ఆపలేని మత్తు పుట్టెర్రా.
మాపటేళ మల్లెలెట్టి చీకటేళ చిచ్చు పెట్టు పిల్లదాన్ని చూడగానే పిచ్చి పట్టరా.
పెట్టనీదు కామ ఇదేమి ప్రేమ గీతం,
చెప్పలేను రామ మదీయ మౌన భావం.
మంత్రపుష్పం మనస్సే పఠించు వేళలోన శ్రీ ఆంజనేయం, నీ నామధేయం, నా ప్రేమ గేయం ప్రియం.
నమో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, చేసి పెట్టు సాయం జయం.
ప్రేమ గుళ్ళో ఇవాళ పెళ్లి ఖాయం,
బ్రహ్మచారి భరించలేడు గాయం,
స్వామి నిన్నే స్మరించి వరిస్తే అజయం శ్రీ ఆంజనేయం, నీ నామధేయం, నా ప్రేమ గేయం ప్రియం.
నమో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, చేసి పెట్టు సాయం జయం.
నమో శ్రీ ఆంజనేయం, నీ నామధేయం, నా ప్రేమ గేయం ప్రియం.
నమో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, చేసి పెట్టు సాయం జయం.
Srikanya, doctor Srikanya.
Yes.
Raja చనిపోయాడని death certificate ఎందుకు ఇచ్చావు?
అది నిజమని నేను నమ్మాను కాబట్టి.
నో, అతను చనిపోలేదని నీకు తెలుసు. ఆయన తప్పుడు సంతకం చేశావు.
తప్పుడు పనులు చేసింది నువ్వు. తన వాళ్ల కోసం లొంగిపోతున్న రాజాని దొంగచాటుగా కాల్చిన దుర్మార్గుడివి నువ్వు.
To hell with your argument.
Mister Yugandhar,
Shut up and sit down. చూడు, అతను బ్రతికే ఉన్నాడు. పొరపాటున ఆ సర్టిఫికేట్ ఇచ్చాను అని యాక్సెప్ట్ చేసి సంతకం చేయి.
చెయ్యకపోతే?
థర్డ్ డిగ్రీ అంటే నీకు తెలిసే ఉంటుంది. అది లోకప్లా కాదు, ఇక్కడ నీ ఇంటిలోనే అమలు చేస్తాను.
ఏ డిగ్రీ అప్లై చేసినా నువ్వు నా చేత సంతకం చేయించలేవు.
చేస్తాను.
Impossible.
It is possible. ఆ రాజాగాడు సచ్చి తీరాలి. He must die. He must die. Come on, sign this.
Never.
Never. I shall make you sign this. Get up. Go and get your pen. Good girl. Good girl. Come on. Sign it. Sign it.
ఏంటి ఎస్పీ గారు, ఏం జరిగింది?
దొంగ డెత్ సర్టిఫికేట్ ఇచ్చి మీ అమ్మాయి గవర్నమెంట్ని చీట్ చేసింది. అరెస్ట్ చేయబోతే పాయిజన్ తీసుకుంది.
శ్రీకన్య, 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 అమ్మా, అమ్మా, శ్రీకన్య, శ్రీకన్య, అమ్మా, ఏ ముహూర్తంలో శ్రీకన్య అని పేరు పెట్టావు? నా జీవితం కన్యగానే ముగిసిపోతుందమ్మా. ఎందుకు ఈ పని చేసావు? నేనిచ్చిన డెత్ సర్టిఫికేట్ బ్రతికుండాలంటే నేను చనిపోవాలి. అప్పుడు పోలీసులు, కోర్టులు నీ రాజాని ఏమీ చేయలేవు. లేక నా ఆఖరి కోరిక తీరుస్తావా? నేను చనిపోయాక నాతో పాటు నా ఆల్బమ్ను కూడా దహనం చేస్తావా? శ్రీకన్య, శ్రీకన్య.
మన దగ్గరున్న బంగారం మొత్తం ఒక చోటుకి చేర్పించు. రవాణా ఏర్పాట్లు నేను చూస్తాను. ఓ Kondaveeti Donga, రా రా, మృత్యువు నిన్ను ఆహ్వానిస్తోంది.
అబ్రకదబ్రా, నీ బుల్లెట్లే నా ప్రాణాలు తీయలేకపోయాయి. నీ మంత్రాలు నన్నేం చేస్తాయిరా మూర్ఖుడా.
అంటే నా అవతారాలు రెండు నువ్వు గమనించావన్నమాట.
అవతార సమాప్తి చెయ్యాలనే వచ్చాను.
నరసింహ!
కాద్రా, అక్కడ పులిబోరు తెరిస్తే ఇక్కడ శరభోజీ మొసళ్లకు బలైపోతాడు.
పులుల్ని వదులు.